హలో వ్యూవర్స్, ఇవాల్టి స్పెషల్ nimmakaya pulihora. ప్రతి పండక్కి మనం ఇంట్లో తప్పకుండా చేసుకునే ప్రసాదం nimmakaya pulihora. అలాంటి prasadam pulihora చేయడానికి ముందుగా ఒక కప్పు బియ్యం గిన్నెలో పోసుకొని బియ్యంలో నీళ్లు పోసి 2-3 సార్లు కడిగి బియ్యంలోంచి నీళ్ళన్నీ వంచేసుకుని కడిగిన బియ్యాన్ని పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు బియ్యంకి 4 కప్పుల నీళ్లు స్టవ్ పైన గిన్నెలో ఎసరు పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఎసరు తిరగబడుతూ ఉండంగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఎసరులో వేసుకొని ఒకసారి గరిటెతో కలుపుకొని మూత పెట్టి అన్నంని 90% ఉడికించుకోవాలి. మూత తీసి అన్నం 90% ఉడికిందో లేదో చూసుకొని అన్నంలో నీళ్ళన్నీ వంచేసుకొని అన్నాన్ని 2 నిమిషాలు సన్నని సెగపైన మగ్గించుకోవాలి. ఇలా వండుకున్న అన్నాన్ని వెడల్పాటి ప్లేట్లో వేసుకొని పూర్తిగా చల్లారపెట్టుకోవాలి. అన్నం చల్లారేలోపు 2 నిమ్మకాయలు గింజలు లేకుండా రసం తీసుకొని నిమ్మరసంలో ఒక స్పూన్ ఉప్పు వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు స్పూన్ మెంతులు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ సాయిమినపప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, 2 స్పూన్ల వేరుశనగగుళ్ళు, 10 జీడిపప్పులు, 4-5 ఎండుమిర్చి, సన్నగా తరిగి పెట్టుకున్న ఒక స్పూన్ అల్లం తరుగు వేసుకొని పోపు ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. పోపు వేగిన తరువాత ప్యాన్లో చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిర్చి, 4 రెమ్మల కరివేపాకు, ఒక స్పూన్ పసుపు, పావు స్పూన్ ఇంగువ వేసుకొని కరివేపాకు పచ్చిమిర్చి చిటపట అనేంత వరకు వేగిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకుని పోపుని చల్లారపెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన అన్నంలో తీసి పెట్టుకున్న నిమ్మరసాన్ని పోసుకొని నిమ్మరసం అన్నంలో కలిసేటట్టు బాగా కలుపుకున్న తరువాత చల్లారిన పోపుని అన్నంలో వేసుకొని పోపు అన్నంలో కలిసేటట్టు పూర్తిగా చేతితో కలుపుకుంటే ఇంట్లో ప్రసాదంగా చేసుకునే nimmakaya pulihora రెడీ అయిపోతుంది. చివరిగా ఒకసారి పులిహోరలో ఉప్పు పులుపు సరిపోయిందో లేదో సరిచూసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి. nimmakaya pulihora ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.